భోజనాలు బాగానే ఉందండి. బయట కొనుక్కుంటే 100 రూపాయలు అయింది. ఇక్కడ 5 రూపాయల భోజనం బాగానే ఉందండి. మేము 10 మంది వచ్చినాం, 10 మంది సంతోషంగా తిన్నాం.
కడుపు నిండా అన్నం పెడుతున్నాడంటే దానికి ఎంతో ధన్యవాదాలు, రుణపడి ఉండాలి మనం.
5 రూపాయలు ఎవరు ఎంతైనా సరే సంపాదించుకున్నది దీనికోసం. అంతకు మించిన కార్యక్రమం ఏమీ లేదు.
చందమామ రావే అని చిన్నారికి చూపే అమ్మ.
5 రూపాయల భోజనం అంటే అసలు ఎలా ప్రతి ఒక్క కార్మికులు కూడా ఎంతో సంతోషపడి తింటున్నారు.